Welcome to G K News nine. Shri Shubham Prakash I P S A S P Karimnagar rural గారి ఉత్తర్వుల ప్రకారం కరీంనగర్ రూరల్ సిఐ ఏ నిరంజన్ రెడ్డి మరియు కొత్తపల్లి ఏఎస్ఐ మొగిలి పోచయ్య మరియు పోలీసు సిబ్బంది సంయుక్తంగా రేకుర్తిలోని ఒక ఇంటిలో చట్టానికి వ్యతిరేకంగా గేమింగ్ జూదం ఆడుతున్నారని సమాచారం రాగా అట్టి ఇంటిని తనిఖీ చేయగా అందులో పదమూడు మంది వ్యక్తులు డబ్బులను బెట్టింగ్గా పెట్టి మూడు పత్తాల ఆట ఆడుచుండగా వారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని వారి వద్ద నుండి మూడు లక్షల అరవై ఐదు వేల ఏడు వందల అరవై రూపాయలను మరియు పద్నాలుగు సెల్ ఫోన్లను స్వాధీనపరుచుకొని వారిపై కేసు నమోదు చేయడమైంది. వారి పేర్లు ముత్యాల తిరుపతి, సల్లూరి నరసయ్య, గోనె సాగర్ రావు, తాళ్లపల్లి తిరుపతి, కేతిరెడ్డి జగన్మోహన్ రెడ్డి, రెక్కుల శ్రీనివాస్, నందాలి అన్వేష్, వాల్లా కిషోర్ కుమార్, వావిలాల వేణుగోపాలు ప్రసాద్, కొండపాక శ్రీధర్, కొండా దేవయ్య, ముసకా ఉపేందర్ మరియు గుట్టు రవీందర్ అను వీరికి నోటీసులు సర్వే చేసి తదుపరి చర్య గురించి కోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేయబడునని ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కరీంనగర్ రూరల్ సిఐ ఏ నిరంజన్ రెడ్డి తెలిపారు.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.